ప్రభునందు సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభునామమున శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. ఈ దినమందు దేవుని వాక్యం నుంచి కొన్ని మాటలు మనము చదివి నేర్చుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయము 11వ వచనం చదువుదాం. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయము 11వ వచనం. యెహోవా దూత వచ్చి అబీయెజీయుడైన యోవాషునకు కలిగిన ఓప్రాలోని మస్తాకి వృక్షం క్రింద కూర్చుండేను. యోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగై ఉండునట్లు గానుగ చాటున గోధుమలను దుల్లగొట్టుచు ఉండగా యెహోవా దూత అతనికి కనబడెను. పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా, గిద్యోను, చిత్తము నా ఏలినవాడా, యెహోవా మాకు తోడై ఉండిన ఎడల ఇదంతయు మాకెలా సంభవించెను? యెహోవా ఐగుప్తులో నుండి మమ్మును రప్పించెనని చెప్పుచు మా పితరులు మాకు వినిపించిన ఆయన అద్భుత కార్యములన్నీ ఏమాయెను? యెహోవా మమ్మును విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి మమ్మును అప్పగించెనని అతనితో చెప్పెను. దేవుడు ఈ మాటలను దీవించి మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ఇక్కడ గిద్యోను మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు వీరు అప్పగించబడ్డారు, వీరు చెరలో ఉన్నారు, మిద్యానీయుల కింద ఉన్నారు. ఎందుకు దేవుడు అట్లా చేశాడు అంటే ఏమీ లేదు, ఇశ్రాయేలీయులు దేవుని మాట వినక తిరుగుబాటు చేశారు. వారి పనే అదే కదా, సనగడము, తిరుగుబాటు చేయడం. దేవుడు వారిని శత్రు చేతులకు అప్పగించటం. శత్రు చేతుల కింద వాళ్ళు అణచబడ్డారు, కొట్టబడ్డారు, ఆకలికి అలమటించిపోయినారు. గృహాలు సరిగా లేక సొరంగాలలో, బండ సందుల్లో వాళ్ళు నివసించుచు వచ్చారు. భోజనం సైతం వాళ్ళు నలిగిపోయినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది.
కాబట్టి వీళ్ళు పంట వేస్తే మిద్యానీయులు వచ్చి పంటను కోసుకుపోతున్నారు. మామూలుగా పంట 4 నెలలు, అవునా, లేదా 5 నెలలు. పంట చేతికొచ్చిన తర్వాత తినడానికి లేదు. కారణం ఏంటంటే మిద్యానీయులు శత్రువులు వచ్చి ఇశ్రాయేలు పంటనంతా కోసుకొని పోతున్నారు. అందుకనే ఈ గిద్యోను అనే ఈ వ్యక్తి గానుగ చాటున గోధుమలు దుల్లగొట్టుకొనుచుండెను అనే మాట రాయబడింది. ఎక్కడున్నాడు గిద్యోను? గానుగ చాటున ఒక దాపున ఉన్నాడు. ఒకవేళ వాళ్ళు చూస్తారేమో మిద్యానీయులు, ఎవరు తీసుకుపోతారేమో అని గానుగ చాటున గోధుమలను దుల్లగొట్టుకొనుచు ఉండెను అనే మాట రాయబడి ఉంది. అప్పుడు యెహోవా దూత అతనికి ప్రత్యక్షమై అతనికి కనిపించి చెప్పినటువంటి మాట మనము చదువుకున్నాం. వచనం 17లో రాయబడిన మాట అదే కదా, పరాక్రమం గల బలాఢ్యుడా అని పిలుస్తుంది అని పిలిచాడు. గిద్యోను చూసి దేవుని దూత పరాక్రమం గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా, నువ్వు పరాక్రమ గల బలాఢ్యుడవు, ఎందుకు గానుగ చాటుకు వెళ్ళి గోధుమలు దుల్లగొట్టుకుంటున్నావు? దేవునికి తోడై ఉన్నాడు, ఏమనుకుంటున్నావు నువ్వు అన్నట్టుగా మాట్లాడితే గిద్యోను అంటున్నాడు. గిద్యోను ఇలా అన్నాడనమాట, చిత్తమున ఏలినవాడా, యెహోవా మాకు తోడై ఉండిన ఎడల ఇదంతయు మాకెలా సంభవించింది? ఒకవేళ దేవుడి తోడై ఉంటే కనుక మేమెందుకు మిద్యానుల కింద పనిచేస్తాం, వాళ్ళకెందుకు మేము భయపడతాం, ఇదంతా ఎందుకు అని మాట్లాడినాడు. మాట్లాడుతూ ఇట్లా చెప్పినాడు అనమాట, యెహోవా ఐగుప్తులో నుండి మమ్మను రప్పించెనని చెప్పుచు మా పితరులు మాకు వివరించారు, చెప్పారు. ఆయన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు అన్నీ మాకు చెప్పినారు, మాకు తెలియజేశారు. అయితే ఇప్పుడు మమ్మల్ని యెహోవా మమ్మను విడిచిపెట్టేసినాడు. దేవుడు మమ్మల్ని విడిచిపెట్టేసినాడు. విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి మమ్మల్ని అప్పగించనని అతనితో చెప్పాడు. దేవుడు మమ్మల్ని విడిచిపెట్టేశాడు. అంత మాత్రమే కాదు, మేము చెరలో ఉన్నాం, మేము దాసులుగా అమ్మబడ్డాం, మిద్యానీయుల చేతి కింద మేము ఉన్నాము అని చెప్పినట్టుగా మనం చూస్తాం. కాబట్టి వచ్చిన 14లో మనం చూసాం కదా, యెహోవా అతని తట్టు తిరిగి అన్నమాట ఉంది. అంతటా యెహోవా అతని తట్టు తిరిగి అన్నమాట ఉంది. అతని తట్టు తిరిగి, అతని తట్టు తిరిగి ఏమన్నాడు?
బలము తెచ్చుకొని వెళ్ళి, అవునా, మిద్యానీయుల చేతుల నుండి ఇశ్రాయేలును రక్షింపుము, నిన్ను పంపిన వాడు నేనే అని చెప్పగా అనే మాట రాయబడింది. బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతుల నుండి ఇశ్రాయేలు ప్రజలను రక్షించు. బలం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకో, అవునా, భయపడాకు, భయపడాకు, బలం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకో, వెళ్ళు, నీ ప్రజలైన ఇశ్రాయేలును రక్షించు, నిన్ను పంపిన వాడు నేనే అని చెప్పినాడు దేవుడు. నిన్ను పంపిన వాడని నేనే, నీ పితరులను నడిపించిన వాడని నేనే, నీ పితరులకు తోడై ఉన్నవాడను నేనే, నువ్వు వెళ్ళు అని చెప్పాడు. వచనం 14లో 15 వచనం చూడండి. అతడు చిత్తము నా ఏలినవాడా, దేని సహాయము చేత నేను ఇశ్రాయేలును రక్షింపగలను? నా కుటుంబము మనష్షే గోత్రములో ఎన్నికలేందే, నా పితరుల కుటుంబములలో నేను కనిష్ఠుడనై ఉన్నానని ఆయనతో చెప్పాను. ఎట్లా వెళ్ళాలా, ఏ బలముతో వెళ్ళాలా నేను? అవునా, నా కుటుంబము మనష్షే గోత్రములో చాలా అల్పమైంది కదా, ఏంటి నా పరిస్థితి అన్నట్టుగా తెలియజేసినప్పుడు అందుకు యెహోవా అంటున్నాడు 16 వచనములో, అయిననేమి, అవునా, అయిననేమి నేను నీకు తోడై ఉందును. అయిననేమి, అవునా, నీ కుటుంబము నీ గోత్రం ఒకవేళ ఎన్నికలేంది అయితే ఏమి? అవునా, నేను నీతో ఉన్నాను, నేను నీతో ఉన్నాను, నీకు తోడుగా ఉన్నాడు, వెళ్ళు అని చెప్పాడు. అవునా, ఒకే మనుషుని హతము చేసినట్లు మిద్యానీయులను నీవు హతము చేయదు అని సెలవిచ్చను అన్నమాట. ఒక్క మనుషుని హత్య చేసినట్టు, హతము చేసినట్టు నువ్వు అందరినీ హతం చేస్తావు, మిద్యానులందరినీ నువ్వు హతం చేస్తావు, వెళ్ళు అని చెప్పినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. వచనం 17లో రాయబడింది, అందుకతడు నా ఎడల నీకు కటాక్షము కలిగిన ఎడల నాతో మాట్లాడుచున్న వాడవు నీవే అని నేను తెలుసుకున్నట్లు ఒక్క సూచన నాకు చూపించు, నాకు చూపించు, ఒక్క సూచన చూపించు అని చెప్పాడు. తర్వాత 18, 19, 20 వచనాల్లో దేవుడు తనకు రెండు సూచనలు చూపించినాడు. అవునా, చూపించాడు. ఏమిటి ఆ రెండు సూచనలు అంటే దేవుని వాక్యమే మనకు చెప్తున్న మాట.
మనము అర్థం చేసుకోవచ్చు. 19లో ఇలా రాయబడింది, అప్పుడు గిద్యోను లోపలికి పోయి ఒక మేకపిల్లను తోమేడు పిండితో పొంగని భక్ష్యములను సిద్ధపరచి ఆ మాంసమును గంపలో ఉంచి అది వండిన నీళ్లను కుండలో పోసి ఆయన కొరకు ఆ మస్తకి వృక్షం క్రిందికి దాన్ని తీసుకొని వచ్చి దగ్గర ఉంచగా, దేవుని దూత ఆ మాంసమును పొంగని భక్ష్యములను పట్టుకొని రాతి మీద పెట్టి నీళ్లు పోయమని అతనితో చెప్పెను. అతడు అలాగు చేయగా యెహోవా దూత తన చెంతనున్న కర్రను చాపి దాని కొనతో ఆ మాంసమును ఆ పొంగని భక్ష్యములను ముట్టినప్పుడు అగ్ని ఆ రాతిలో నుండి వెడలి ఆ మాంసమును పొంగని భక్ష్యములను కాల్చివేసెను. అంతటా యెహోవా దూత అతనికి అదృశ్యుడాయెను అనే మాట కనిపిస్తుంది. దేవుడు చెప్పిన మాట తాను కోరుకున్నాడు, దేవుడు సహాయం చేశాడు అనేది లేఖనం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆ తర్వాత మనం చూస్తాం 21వ వచనంలో, 22వ వచనంలో ఇవన్నీ కూడా మనకి ఇందులో మనకు కనిపిస్తాయి. సరే, ఏదేమైనా దేవుని వాక్యం చెప్తున్న మాట జ్ఞాపకం చేస్తాను మీకోసమై. 23 చూడండి, 23 వచనంలో, అప్పుడు యెహోవా నీకు సమాధానము, భయపడకుము, నీవు చావని చెప్పినాడు. అంటే 21లో నేను ముఖాముఖి దేవుని చూచితిని అనుకున్నాడు, నేను చచ్చిపోతిని అనుకున్నాడు. కానీ ప్రభు చెప్పిన మాట ఏంటంటే నువ్వు చావవు, నువ్వు బతుకుతావు అని అన్నాడు. అని 24 చూడగా వాక్యం చెబుతుంది, అక్కడ గిద్యోను యెహోవా నామమున బలిపీఠం కట్టి దానికి యెహోవా సమాధానకర్త అను పేరు పెట్టెను. నేటి వరకు అది అబీయెజ్రీయుల ఓఫ్రాలో ఉన్నది అన్నమాట మనకు కనిపిస్తుంది. ఇవి జరిగిన సంగతులు. నేను మీకు గుర్తు చేయాల్సిన మాట ఏమిటంటే, నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు వెళ్ళు అని ఆజ్ఞాపించినట్టుగా దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తూ ఉంది. తర్వాత మనం చూడగా ఈ గిద్యోను చేసినటువంటి పని ఏ విధంగా వారికి విడుదల కలిగించాడో ఇశ్రాయేలు ప్రజలకు యుద్ధము చేసి గెలిచినట్టుగా మనం చూస్తాం. అవునా? వాక్యం చెప్తున్న మాట జ్ఞాపకం చేసుకుంటే ఇలా మనము చూడగలుగుతాం. చూడండి, దేవుని వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి ఈ సంగతి. ఆ మాట నేను మీకోసమై చదువుతాను. 38వ వచనం నుంచి మనం చదవాలి. ఆ మాటలు చూడండి. అలాగున జరిగెను, అతడు ప్రొద్దున లేచి ఆ బొచ్చును విడిచి, అవునా, నీళ్ళతో పాత్ర నిండు వరకు
నీళ్లతో పాత్ర నిండు వరకు బొచ్చు నుండి మంచును పిండెను.
పిండెను. అప్పుడు గిద్యోను, నీ కోపం నా మీద మండనీయకము, ఇంకొక మారి ఆ బొచ్చు చేత శోధింప సెలవిమ్ము.
ఆ బొచ్చు చేత నేల అంతటి మీద
నేల అంతటి మీద మంచు పడి ఉండగా ఆ బొచ్చు మాత్రమే పొడిగా ఉండనిమ్మని దేవునితో అనగా ఆ రాత్రి దేవుడు అలాగున చేసెను.
ఆ బొచ్చు మాత్రం.
నేల అంతటి మీద మంచు పడినను ఆ బొచ్చు మాత్రమే పొడిగా ఉండెను. ఇట్లా మరలా దేవుని సన్నిధిలో దేవుని శోధించాడు. అంటే సంగతి తాను గ్రహించడానికి అనమాట. అంటే దేవుడు నాకు తోడై ఉన్నాడు, నేను వెళ్తాను, యుద్ధం చేస్తాను, గెలుస్తాను అనేటువంటి ఆ మాటను బట్టి ఇవి తాను అడిగినట్టుగా వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఏదేమైనా మరి ప్రభు చిత్తాన్ని బట్టి, ప్రభు తోడై ఉండడాన్ని బట్టి ఈ గిద్యోను వెళ్ళాడు, యుద్ధం చేసినట్టుగా తన ప్రజల ఇశ్రాయేలు ప్రజలను విడిపించినట్టుగా దేవుని వాక్యమే మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. కాబట్టి దేవుని సన్నిధిలో మరి ప్రార్థించినట్టుగా మనం చూస్తాం. దేవుని సన్నిధిలో మనం తను బతిమాలుకున్నట్టుగా మనం చూస్తాం. పరిశీలన చేశాడు, నేను నీకు తోడై ఉన్నాను అన్న సంగతి జ్ఞాపకం చేశాడు. ఇప్పుడు దేవుడు తోడగలేకపోతే మనం ఏం చేయగలుగుతాం? మనం ఎంత అల్పులమో, ఎంత పిరికివారమో మనకు తెలుసు. అయితే దేవుడు తోడు ఉండడం వల్ల దేవుని సహాయముతో, దేవుని బలముతో మనం శత్రు సైన్యాన్ని ఓడించగలుగుతాం. అదేవిధంగా దేవుడు మనకు తోడై ఉన్నాడా లేదా అన్న సంగతి వరకు మనం జ్ఞాపకం చేసుకొని ప్రభు సన్నిధిలో మనము ముందుకు కొనసాగేవారుగా ఉండాలి. దేవుడు గిద్యోనుకు తోడై ఉన్నట్టుగా మనకు తోడై ఉంటాడు. ఎప్పుడంటే మనము దేవునితో ఉన్నప్పుడు మాత్రమే అన్న సంగతి మనం గుర్తుంచుకొని మరి గిద్యోను వలె ధైర్యం తెచ్చుకొని మరి మన మీద మరి యుద్ధ సైన్యం లేదా శత్రు సైన్యం దాడి చేసినప్పుడు దేవుణ్ణి మనము ఆశ్రయించేవారుగా ఉండాలి. దేవుడే మనకు దిక్కు. ఆయనను ఆశ్రయిస్తే ఆయన మన పక్షమున యుద్ధం చేస్తున్న సంగతి గుర్తుపెట్టుకొని దేవుని సన్నిధిలో మనం ముందుకు కొనసాగుతాం. అంటే కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం. మీరు అందించిన ఈ కొన్ని మాటలు దీవించి ఆశీర్వదించండి. గిద్యోనుకు మీరు తోడై ఉన్నట్టుగా మాకును మీరు తోడై ఉండి కాపాడి కరుణించి కనికరించుమని మీకు అప్పగించుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.